హాయ్ అండి, ఇదైతే మండే రోజు వ్లాగ్ తీశాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత రియాలిటీ ఇలాగుంటుంది. మా సోకులు చేసుకునే ఏరియా చూసారు కదా ఎంత చండాలంగా తయారైందో. అలాగే బట్టలు కూడా ఎలా పడితే అలా లాగేశారు. చలికాలం స్టార్ట్ అయింది కదా, పిల్లలైతే చలికి సెవెన్ ట్వంటీకే బస్సు అంటే చలిలో పాపం అల్లాడుతున్నారు. అందుకని చెప్పి వాళ్ళకి ఎప్పుడో తెచ్చాను ఆ గ్లౌజులు, ఇప్పుడైతే వేసుకుంటామని చెప్పి అన్నారని చెప్పి నేను ఆ గ్లౌజులు అయితే తీశాను. ఈ డ్రెస్సులన్నీ నేను మొన్న మంగళగిరి వెళ్ళినప్పుడు షాపింగ్ చేశాను. మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకున్నాను, కానీ టైం లేక చేయలేకపోయాను. ఆ డ్రెస్సుల గురించి అయితే తర్వాత మాట్లాడతాను. మా పిల్లలైతే వాళ్ళు రాసే నోట్బుక్లే కాదండి, మా ఇంట్లో గోడలేంటి, బీరువాలేంటి, ఇంకెక్కడైనా ఏదైనా ప్లేట్ ప్లేట్ మీద కూడా రాస్తున్నారండి. పెన్ను ఇంకు పెట్టేసి ప్లేట్ మీద కూడా రాస్తున్నారు. అలాంటి చదువులు అయితే మా అబ్బాయిలు వచ్చి అయితే చదువుతున్నారు. ఇంక నేనైతే పనినైతే స్టార్ట్ చేసుకున్నాను. నా పనంతా కంప్లీట్ అయిపోయి నేను స్నానం చేసి టిఫిన్ చేసేపాటికి టైం అయితే లెవెన్ అయిందండి. లెవెన్ తర్వాత అయితే నేను మంగళగిరి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మంగళగిరి వెళ్ళిన పని అయితే కంప్లీట్ అవ్వలేదు. సరే అండి, ఇక్కడైతే మనం పనులు చేసుకుంటూ ఒక మంచి మాటనైతే మాట్లాడుకుందాము. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలని చేస్తారు కదా, వనభోజనాలు ఎందుకు చేస్తారో నాకైతే నిజంగా తెలీదు. నేనైతే ఒక ట్వంటీ డేస్ నుంచి అయితే పేపర్ చదువుతున్నాను, పేపర్ అయితే వేయించుకుంటున్నాను. నేను మ్యాక్సిమం సెవెంత్ టు టెన్త్ వరకు అయితే హాస్టల్లో ఉన్నాను. మా హాస్టల్లో అయితే ఎవ్రీడే న్యూస్ పేపర్ అయితే వచ్చేదండి. నేను న్యూస్ పేపర్ చదవకుండా ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా ఉండేదాన్ని కాదు హాస్టల్లో ఉన్నన్ని రోజులు కూడా. నేను అంత ఇంట్రెస్ట్గా అయితే పేపర్ని అయితే చదివేదాన్ని. ఇంటర్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ పుస్తకాలు చదవడమే సరిపోయింది. ఇంకా డిగ్రీ అంటారా, ఇంకా మ్యారేజు, పిల్లలు, ఇప్పటి వరకు అయితే సరిపోయింది. నాకంటూ కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది ఈ టైంలోనేనండి. అందుకని చెప్పి పేపరు చదువుకుందాము, మళ్ళీ మంచి అలవాట్లని ఎప్పుడు కూడా వదిలిపెట్టకూడదు. లేట్ అయినా సరే మంచి అలవాట్లని మనం అలవాటు చేసుకుంటూ మన పిల్లలకైతే అలవాటు చేద్దామని చెప్పి నేనైతే పేపర్ వేయించుకుంటున్నాను. టూ ట్వం టూ టెన్ అంటండి మంత్లీ. టూ టెన్ రూపీస్లో మనం ఏం ఆస్తులు సంపాదించం కదా, అందుకని చెప్పి నేనైతే ఈ నెల నుంచి అయితే పేపర్ అయితే వేయించుకుంటున్నాను. ఆ పేపర్లో రోజుకొక కథనం అయితే వస్తూ ఉంటుంది. నేను చదివింది అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే వ్లాగ్ చూసే వాళ్ళకి ఏదో ఒక మంచి విషయాన్ని, ఏదో ఒక విషయం అయితే ఖచ్చితంగా తెలియాలి, మనకు తెలియని విషయాన్ని అయితే. అందుకని చెప్పి నేనైతే ఈ కాన్సెప్ట్తో ముందుకొచ్చాను. ముందైతే కార్తీక మాసం వచ్చిందంటే వనభోజనాల కోసం ఉసిరి చెట్టు ఎక్కడుందా అని చెప్పి అందరం కూడా ఎతుకుతూ ఉంటాం కదా. కార్తీక మాసం ఎంతో పవిత్రమైంది. ఎందుకంటే ఉసిరి చెట్టు కింద ఒక్క పూటైనా సరే భోజనం చేయాలన్నదైతే హైందవ సాంప్రదాయం అట.
చెట్టు లేకపోతే దాని కొమ్మనైనా వెంట తీసుకొని వెళ్ళి వనభోజనాలు అయితే చేయాలంటండి. అసలు చూసారా ఎంత ప్రాముఖ్యత ఉందో, చెట్టు లేకపోతే కొమ్మైనా తీసుకెళ్ళాలంట. అంత ప్రాముఖ్యత అయితే ఉంది కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకైతే. అయితే కార్తీక మాసంలో ఎందుకు అంత పవిత్రంగా భావిస్తారు అంటే, శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఇద్దరు కొలువై ఉంటారంటండి. ఉసిరిని భూమాతగాను కొలుస్తారంట. మన జీవితంలో మనిషికి వచ్చేసి ఐదు ఉసిరి చెట్లైనా నాటాలంటండి. అయితే ఎందుకు అంత ప్రాముఖ్యతంగా చెప్తున్నారంటే, దేవదానవ సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడటంతో ఉసిరి చెట్టు అయితే పుట్టిందంటండి. అంత గొప్ప గొప్ప విషయం అయితే కలిగిందంట ఉసిరి చెట్టులో. నాకైతే నిజంగా తెలియదు, నాతో పాటు మీ అందరికి కూడా తెలియజేద్దామని చెప్పేసి ఈ విషయాన్ని అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నిజంగా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు అనేవి నేను మా పిల్లలు కూడా మొన్న ఒక షార్ట్లో అయితే రెండు షార్ట్లు అయితే పెట్టానండి. మా పిల్లలు అయితే వనభోజనాలకు వెళ్తున్నారు, వాళ్ళ కోసం అయితే ఫుడ్ ప్యాక్ చేస్తున్నానని చెప్పేసి. నేను ఎప్పుడూ పోలేదులేండి, నాకు ఒక్కసారి గుర్తుంది నేను వనభోజనాలు చేసినట్లుగా. నాకు ఎప్పుడు కూడా అంటే మా ఇంటి దగ్గర కూడా మా సిచ్యువేషన్ అయితే బాగుండేది కాదు మా చిన్నపిల్లలప్పుడైతే. మేమైతే ఎప్పుడూ వెళ్ళేవాళ్ళం కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే, నా పెళ్ళై ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే అందరూ కాకపోయినా కొంతమంది అయితే ఫాలో అవుతున్నారు, మమ్మల్ని కూడా పిలుస్తారండి. నేను అయితే వెళ్ళలేదు, వాళ్ళైతే చాలా ప్రేమతో అయితే ఇన్వైట్ చేశారు, నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు. అదండి ఉసిరి చెట్టుకి కార్తీక మాసంలో ఉన్నంత ప్రాముఖ్యత. మేమైతే మంగళగిరి వెళ్తున్నాము, వెళ్ళేసేము, వచ్చేయడం రావడం కూడా జరిగింది. నేను వచ్చేపాటికి ఫోర్ అయింది. ఫోర్ అయిన తర్వాత అంట్లు అయితే సగం కడిగి వెళ్ళానండి. ఇంకా మేమైతే అన్నం కూడా తినలేదు. ఇంకా మంగళగిరిలోనే ఒక జ్యూస్ తాగేసి అయితే ఇంటికి వచ్చాము. చాలా నీరసం అయితే అయిపోయాము, మా హస్బెండ్ నేను వెళ్ళామండి. మళ్ళీ వచ్చిన తర్వాత రొటీన్ అయితే ఉంటుంది కదా. ఇంకా నాకైతే వెళ్ళాననే కానీ ఇల్లు క్లీన్ చేయలేదు, అంటే వంటగదిని ఏమీ సర్దలేదండి అప్పటికి. టిఫిన్ చేసేసి స్నానం చేసేసి టిఫిన్ చేసేసి అన్నం పెట్టాను, లెవెన్ అయింది అప్పుడు. ఇంకా టైం అయిందని చెప్పేసి రమ్మంటే ఇంకా త్వర త్వరగా స్నానం చేసి మళ్ళీ ఇక రెడీ అయితే వెళ్ళిపోయాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత చేద్దాంలే అని చెప్పి వెళ్ళాననే కానీ అయ్యో ఇల్లంతా క్లీన్ చేయలేదు. ముందు నాకేంటంటే గ్యాస్ స్టవ్ కౌంటర్ టాప్ అయితే క్లీన్గా ఉండాలి. ఆ సింక్లో ఎప్పుడు కూడా అంట్లు అనేవి ఉండొద్దు, ఎంత పనున్నా కానీ. అదొక ఓసిడి లాగా తయారైపోయింది నాకైతే. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇంటికి రాంగ్లోనే ముందైతే ఈ పని అయితే మొదలుపెట్టాను. చూసారండి లైజాల్లో కొంచెం వెనిగర్ వేయంలోనే ఎలా పొంగిందో. వెనిగర్లో అయితే యాసిడిక్ ఆమ్లాలు అంటారు కదా, అవైతే ఉంటాయంట. మనం తినే నూడిల్స్ కానీ, ఎగ్ రైస్, ఫ్రైడ్ రైస్లు కానీ, మంచూరియాలో కూడా వాడుతూ ఉంటారు కదా. చూసారా, ఏ కొంచెం వేసినా కూడా భలే పొంగుతూ ఉంది కదా. ఇప్పుడు దాంట్లోనే పొంగినప్పుడు యాసిడ్ అంటే ఏంటండి, పేగుల్ని మార్చేసే పదార్థాలు కదా. అందుకని వీలైనంత తక్కువగా ఫాస్ట్ ఫుడ్ని అయితే తినండి. మీకు నచ్చితే మాత్రం అసలు పూర్తిగా అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. దాని బదులు మనం ఇంట్లో చేసుకున్న ఫుడ్ అయితే చాలా బెటరు. నేనైతే చాలా వరకు మానేశానండి. నేను తినేదల్లా బయట వచ్చేసి బిర్యానీ తింటాను. అంటే నూడిల్స్, ఫ్రైడ్ రైస్లు అసలు తిననని కాదు, ఎప్పుడైనా పిల్లల కోసం తెచ్చుకున్నప్పుడైతే కాస్త కూస్త అయితే తింటూ ఉంటాను. ఎక్కువగా హోమ్ ఫుడ్నే నేను ప్రిఫర్ చేసుకుంటాను. ఇంకొకటండి, ఇంకొక విషయం ఏంటంటే నిన్న మార్నింగ్ నేను నిజమే కదా అని చెప్పేసి ఒక షార్ట్ అయితే పెట్టాను. ఏంటి అంటే ఆ షార్ట్లో మనకు పెళ్ళై వెళ్ళిపోయిన తర్వాత మనం మన పుట్టింటికి వచ్చేది ఒక ఆడపిల్లగా మనం వచ్చేది చుట్ట చుట్టరికానికే కదా. ఆ చుట్టరికంగా వచ్చినప్పుడు కూడా మనకు అక్కడ ఇవ్వాల్సిన వాల్యూ ఇచ్చినా, ఎంత ప్రేమ చూపించినా ఒక వారానికన్నా ఎక్కువ ఉండలేం కదా. వారం కన్నా ఎక్కువ ఉన్నా కూడా ఏం జరిగిందో అన్న ఆరాలే ఎక్కువ వస్తూ ఉంటాయి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, నాకు ఈ మాట చెప్తున్నప్పుడు నిజంగా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. నా చిన్నప్పుడైతే మా నాన్న అయితే మా దగ్గర ఉండేవాళ్ళు కాదండి. మా అమ్మ అయితే చాలా కష్టపడి పెంచింది. మా అమ్మ కష్టమే కాదండి దాంట్లో, మా తాతయ్య నాయనమ్మ కష్టం కూడా చాలా ఉంది. మా నాయనమ్మ అయితే తను పనిచేసి తనకు వచ్చిన డబ్బులతో మమ్మల్ని, మాకేంటంటే అప్పటికి చదువుకోవడానికి బట్టలు కానీ, బుక్స్ కానీ, మాకు తినడానికి తిండి కానీ మా నాన్నమ్మ చూసుకునేది. మా తాతయ్య ఏంటంటే ఫ్యూచర్ గురించి ఆలోచించేవాళ్ళు. తను ఫ్యూచర్ గురించి ఆలోచించబట్టే నేనైతే ఈ రోజులో ఈరోజు ఇక్కడైతే ఉన్నాను. మా తాతయ్య అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి ఎక్స్పైర్ అయ్యారు. కానీ రోజు కూడా ఒక కాకైతే మా గోడ మీదకి వచ్చి అరుస్తూ ఉంటుంది. నాకు అది ఆ కాకిని చూసినప్పుడు మా తాతయ్యే వచ్చారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఉన్నప్పుడు ఎవరికి విలువ తెలియదు కదా, ఏం వాళ్ళు చనిపోయినప్పుడే కదా వాళ్ళ విలువ తెలిసేది మనకి. మమ్మల్ని అయితే మా ఫ్యూచర్ కోసం మా తాతయ్య అయితే చాలా ఆలోచించారు. కనీసం తనకి ఇష్టమైన ఫుడ్ కూడా తినేవాళ్ళు కాదు. ఎక్కడ ఈ రూపాయి ఖర్చు అయిపోతే నా పిల్లలకి మంచి జీవితం ఉండదు, నా మనవరాళ్ళకి నా మనవడికి ఎక్కడ మంచి జీవితం ఉండదు అని చెప్పేసి అనుకుంటూ ఉండేవాళ్ళు. మా నాన్నమ్మ అయితే ఉన్నారండి. తను కూడా ఇప్పుడైతే పని చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. తనకి హెల్ప్ చేద్దాము అంటే నేను ఇండిపెండెంట్గా లేని ఫస్ట్. నేను ఇండిపెండెంట్గా ఉన్నప్పుడైతే ఖచ్చితంగా మా నాన్నమ్మకైతే హెల్ప్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు లేనిది ఈ రోజైతే మేము లేము. వాళ్ళతో పాటు మా అమ్మ కూడా చాలా కష్టపడిందండి. నా పెళ్ళప్పుడు పతానం అయిపోతుంది కదా, పతానం అయిపోయిన తర్వాత అందరూ ఏడ్చారండి. అందరూ ఏడ్చిన తర్వాత మా అమ్మ కూడా ఏడుస్తూనే ఉంది. నేను కారు ఎక్కేసి సగం దూ అంటే సగం అంటే మా ఊరు అంటే గుళ్ళు ఉంటాయి కదా, అక్కడ అన్ని కొబ్బరికాయలు కొట్టాలి కదా. అక్కడ కొబ్బరికాయలు కొట్టి వచ్చేటప్పుడు కూడా ఏడవద్దమ్మా, ఈ కారుకి ఎదురొచ్చి పంపించన్నా కూడా ఏడుస్తానే ఉంది. ఎందుకంటే తనకి మాతో ఉన్న ఎఫెక్షన్ అయితే అలాంటిదండి. నేను అప్పుడైతే పెద్దగా అయితే ఏడవలేదు, ఏడ్చాను కానీ అసలు ఓ అన్నట్టుగా అయితే ఏడవలేదు. అప్పుడు ఏంటంటే ఏముంది పెళ్ళైతే మాత్రం ఏమైంది, మనఇల్లే కదా, ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా పోవచ్చు అన్న ఉద్దేశం అయితే ఉండేది. కానీ పెళ్ళైపోయిన తర్వాత నా పెళ్ళైపోయిన సిక్స్ మంత్స్కే మా చెల్లి పెళ్ళయిందండి. అప్పుడు తెలిసింది మా చెల్లి కన్నా ఎక్కువ కూడా నేనే ఏడ్చాను. ఎంతగా అంటే ఆ బాధ నాకు అప్పుడు తెలిసింది. అంటే మా అత్తింటోళ్ళు చూసుకోవట్లేదని అయితే కాదు, అంటే పుట్టింటికి ఆడపిల్లకి ఉన్న అనుబంధం అప్పుడు తెలిసింది నాకైతే. నేనైతే చాలా ఫీల్ అయ్యాను. ప్రతి ఆడపిల్ల కూడా తన పుట్టింటిని వదిలి రావడం అనేది అది పుట్టింటోళ్ళకి ఎంత గౌరవంగా ఉంటుందో, అత్తింట్లో పుట్టింటోళ్ళు ఎంత ప్రేమగా పెంచుకున్నా కూడా అత్తింట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఒక మాట అన్నా ఒక దెబ్బ కొట్టినా కానీ మనం ఎంత ఒదిగి ఉంటామో దాన్ని బట్టి మనకైతే విలువ ఉంటుంది ఖచ్చితంగా. నా వీడియో ఎవరైనా చిన్నపిల్లలు చూస్తున్నట్లయితే, పెళ్ళి కాని పిల్లలు కానీ చిన్నపిల్లలు కానీ ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు కానీ చూస్తున్నట్టయితే ఏం పర్వాలేదండి, మన అత్తింట్లో మనం ఒక మాట తగ్గుండడంలో తప్పు లేదు. తగ్గుండడం వల్ల మన పుట్టింటికే గౌరవం, మనమే మనల్ని ఎంత బాగా పెంచారన్నది వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళే మాట్లాడితే మాట్లాడనివ్వండి, ఎన్నాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడిన తర్ మాట్లాడినంత మాత్రాన మనకేమి కాదు కదా. వాళ్ళే అర్థం చేసుకునే రోజుకైతే ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. ఇదండి వీడియో. నేనైతే చాలా బాధకైతే ఈ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే చిన్నప్పుడు మేము పడ్డ బాధలు కష్టం అలాంటిది కా అంత ఈజీ అయిన బాధ అయితే కాదు. అందరికీ చిన్నప్పుడు ఏ ఎన్నెన్నో కోరికలు ఏవేవో తినాలని ఉండేది కదా. మేము తినడానికి కూడా ఆలోచించిన సిచ్యువేషన్లు అయితే మాకు ఉన్నాయి. ఆ విషయాలను అయితే మరొక వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. నేను అప్పుడు ఆలోచించిన విషయాన్ని ఎంత సిల్లీగా ఆలోచించానా, ఒక చదువుకున్న అమ్మాయిని అయ్యుండి కూడా అనుకున్నాను. వన్స్ పెళ్ళైన తర్వాత అయితే తెలిసిందండి. ఎనీవే నాకు ఇప్పుడు దొరికిన లైఫ్ కూడా మా తాతయ్య నాయనమ్మ ఇచ్చిన భిక్షనే నేను అనుకుంటాను. ఇదే ప్రేమను మా పిల్లలకు కూడా వాళ్ళ తాతయ్య నాయనమ్మ దగ్గర అయితే పొందాలి. అందుకనే నేను వాళ్ళకి దగ్గరగా అయితే పెంచుకుంటున్నాను. సరే అండి, ఈ వీడియో ఇంకా ఈవినింగ్ అయిపోయింది. పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళ బాక్సులు అవన్నీ కూడా కడిగాను. ఇంక ఇంట్లో పని అయితే స్టార్ట్ అయింది. ఇంక ఈ వీడియో ఇంతే, బాయ్.